శివాయ గురువే నమః. శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ దుర్గాదేవియే నమః. వేద జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాల్లో రాహువు గ్రహాన్ని అశుభమైనదిగా పరిగణిస్తారు. ఎవరైనా సరే తమ జాతకంలో రాహువు నీచ స్థానంలో గాని ప్రతికూల అంశాల ప్రభావంతో గాని కీడు చేసే విధంగా ఉండకూడదని జాతకులు కోరుకుంటారు. ఎందుకంటే రాహువుకు సొంత రాశి లేదు. ఏ గ్రహ స్థానంలో ఉంటే దానిని మరింత ఉన్నతంగా ఉంచటమో లేక పాడు చేయటమో చేస్తాడు. ఇది రాహు గ్రహం యొక్క పోర్ట్ఫోలియో. దీనిని ప్రధాన గ్రహంగా పరిగణించరు. రాహువు కుంభ, మకర రాశుల్లో మంచి ఫలితాలిస్తాడు. అలాగే శని గ్రహంతో సమానమైన ఫలితాలిస్తాడని నమ్ముతారు. ఈ నేపథ్యంలో మే 18వ తేదీన ఆదివారం సాయంత్రం 4 గంటలకు రాహువు మీనం నుంచి శని రాశి అయిన కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. శనిగ్రహం తర్వాత అంత నెమ్మదిగా తిరిగే గ్రహాలు రాహువు, కేతువు. ఈ రెండు గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశికి మారేందుకు ఏడాదిన్నర కాలం పడుతుంది. రాహువు, కేతువు ఈ రెండు గ్రహాలు ఎప్పుడూ సమసప్తమంలో తిరోగమన దిశలో ప్రయాణిస్తాయి. అందుకే ఎవరి జాతకంలో అయితే రాహువు ప్రతికూల స్థానంలో ఉంటే వారికి అనుకోని విధంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈసారి శని రాహువుల మధ్య స్నేహపూర్వక సంబంధం వల్ల కొన్ని రాసుల వారికి విశేషమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సమయంలో మేషం, ధనస్సు సహా కొన్ని రాసుల వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఏ సందర్భంగా ఏ రాసుల వారికి రాహువు సంచార వేళ శుభ ఫలితాలు రానున్నాయనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మరో రాశి మిధున రాశి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ ఏడాది మే నెలలో 18వ తేదీన రాహువు మీనం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది శని స్వంత రాశి. ఈ సమయంలో మిథునంతో సహా 4 రాశుల వారికి రాజయోగం పట్టనుంది. దీని ప్రకారం మిథున రాశి వారికి ఇప్పటి వరకు 10వ స్థానంలో ఉన్న రాహువు మే నెల 18వ తేదీన 9వ స్థానంలోకి అంటే భాగ్యస్థానంలోకి మారనున్నాడు. ఈ సమయంలో మిథున రాశి వారు చేసే పనులన్నిటిలో మంచి విజయం సాధిస్తారు. ఆధ్యాత్మిక విషయాల్లో పాల్గొంటారు. ప్రముఖ దేవాలయాలను సందర్శిస్తారు. ధన రాబడి పెరుగుతుంది. మీరు అభివృద్ధి దిశగా మీ బుద్ధికి పని కల్పిస్తారు. గురువులను సందర్శిస్తారు. విదేశీయానంకి అవకాశాలున్నాయి. రచయితలకు మంచి అనువైన కాలంగా చెప్పవచ్చు. సినిమా ఇండస్ట్రీ వారికి మంచి కాలం. వ్యాపారస్తులకు అధిక లాభ సూచనలున్నాయి. రెండవ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో మిధున రాశి వారికి ఉద్యోగ వ్యాపారాలపై ఆసక్తి పెరుగుతుంది. పెండింగ్ లో ఉన్న పనులన్నీ రాహు ప్రభావంతో పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చాలా ఓపికతో పనిచేయాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు ప్రయాణాల్లో అలాగే ధనం ఇతరులకు ఇచ్చే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరీర్ పరంగా ఎదురయ్యే సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. దీంతో మీరు చాలా సంతోషంగా గడుపుతారు. ఇల్లు లేదా భూమి కొనే అవకాశం ఉంది. అయితే మీకు ఎదురయ్యే ఇబ్బందులకు, నష్టాలకు తప్పకుండా ఓ పరిహారం ఆచరించండి. ప్రతి బుధవారం రోజున నల్ల నువ్వులను దానం చేయండి. పక్షులకు ఆహారం వేయండి. దుర్గాదేవిని తప్పక పూజించండి. మీ కుటుంబంలో దాంపత్యంలో ఆనందం కలుగుతుంది. అనుకోని విధంగా ధనరాబడి పెరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. సర్వం దుర్గాదేవి చరణారవిందార్పణమస్తు.